వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం కల్తీ విషయంపై ఆదివారం ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ వద్ద ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పశ్చాత్తాప దీక్షకు మద్దతుగా పలు హిందూ సంఘాలు వారి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, రాజకీయాలకు అతీతంగా హిందువులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా హిందువులు అతి పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదంలో నెయ్యి వాడకంలో జంతు కళేబరాల అవశేషాలను ఉపయోగించి హిందువుల మనోభావాలు దెబ్బతీసే తీరుకు ఏలూరులో ఫైర్ స్టేషన్ సెంటర్ నందు హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. దీనికి పాల్పడిన వారు ఎంతటి వారైనా సరే వారిని బహిరంగంగా శిక్షించి హిందువుల మనోభావాలను కాపాడి హిందూ సమైక్యత జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. కొంతమంది తమ తమ స్వలాభం కోసం మత మార్పులు చేసి నూతన వరవడిని అవలంబిస్తున్నారని దుయ్యబట్టారు. జగన్మోహన్ రెడ్డి సైతం మూర్ఖత్వపు మార్గంలో పయనిస్తున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని వారు ప్రశ్నిస్తూ, మీ ఉనికేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, పుట్టింది హిందువుగానే కదా, ఆ సంస్కృతి సంప్రదాయాలను ఎందుకు పాటించట్లేదని ప్రశ్నించారు. సనాతన ధర్మం సత్యం, అహింస, న్యాయం, సనాతనమైన విశ్వాంతరం కూడి ఉన్నాయని అన్నారు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారి లడ్డూనే అపవిత్రం చేశారంటే ఆ పాపాన్ని కొని తెచ్చుకున్నట్లేనని, ఇకపై దేవుడు తప్పకుండా శిక్షిస్తాడని హెచ్చరించారు. టీటీడీలో అన్యమతస్థులు వాళ్ళ మత ప్రచారం కోసం పబ్బం గడుపుకుంటున్నారని తెలిపారు. ఈ సందర్భంగా హిందూ ధర్మాలకు, హిందూ దేవాలయాలకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. గోవుల్ని సైతం గోశాలలు ఏర్పాటు చేయాలని కోరారు. హిందువుల నిజమైన ధర్మాన్ని అందరికీ తెలియజేసే విధంగా విద్యా వ్యవస్థలో కూడా విద్యార్థులకి ఈ విషయంపై అవగాహన కల్పించాలని వారు కోరారు. సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్క విద్యార్థికి తెలియపరచాలని, హిందుత్వంలో ఏ మనిషికి కూడా కులం, మతం, జాతి భేదం తేడాలు లేవని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. కార్యక్రమంలో హిందూ ధర్మ రక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెఎన్ఎస్ సుబ్రహ్మణ్యం, రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజనాల రామచంద్రరావు వేణు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు గడ్డం నాగరాజు, ఏపీ బ్రాహ్మణ సమాఖ్య అధ్యక్షులు సచివాడ దుర్గాప్రసాద్, దొడ్ల శ్రీనివాస్, హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర స్వామి, జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, ప్రధాన కార్యదర్శి Kavuri Vanisri, Janasena programme committee coordinator Medicherla Krishna, కోశాధికారి పైడి లక్ష్మణరావు, కార్యదర్శి Bossa Madhu, media incharge Janasena Ravi, one town మహిళా ప్రధాన కార్యదర్శి వెలగా గాయత్రి, వీర మహిళలు హిమబిందు, తుమ్మపాల ఉమాదుర్గ, జనసేన నాయకులు బోండా రామునాయుడు, జగపతి మనోహరన్ స్వామి, బెజవాడ నాగభూషణం, కన్నా ప్రసాద్, పవన్, బుద్ధ నాగేశ్వరరావు, గొడవర్తి నవీన్, కోలా శివ, ఏలూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు విక్రమ్ కిషోర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు ఏలూరు పార్లమెంట్ కన్వీనర్ కట్నేని కృష్ణప్రసాద్, ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి నడపన దానభాస్కర్, ఏలూరు అసెంబ్లీ కన్వీనర్ గాది రాంబాబు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కీర్తి రాంప్రసాద్, రాష్ట్ర legal cell executive member Ilakurthi Rajasekhar, Maraka Ramakrishna, Srikrishnadevarayalu, Ganapathi, Mahila Morcha జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీమతి ఇలపకుర్తి కుసుమకుమారి మరియు వివిధ హోదాల్లో ఉన్న జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, హిందూ సంఘాల వారు పాల్గొన్నారు.
నా పేరు కేఎన్ఎస్ సుబ్రహ్మణ్యం. నేను హిందూ ప్రధానమైన అంశం. ఈ మధ్యకాలంలో ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా దేవాలయాలకు రక్షణ లేదు, దేవాలయ ఆస్తులకు రక్షణ లేదు, దేవాలయాలకు విగ్రహాలకు రక్షణ లేదు. ఈ నీచమైనటువంటి దుస్థితి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. దీనికి కావలసింది కులం మరచి హిందూ సంఘటిత సంఘటిత శక్తి కావాలి. అదే మా పిలుపు. హిందూ సమైక్యంగా పోరాడినప్పుడు మాత్రమే మనం విజయం చేకూర్చుకోగలం. అందులో భాగమే ఈనాటి కార్యక్రమం. జై శ్రీరామ్.
సనాతన ధర్మ సముద్ధరణకు ఇది ఒక నాంది. ఇది శ్రీకారం పలికారు పవన్ కళ్యాణ్ గారు. అది మనకు అందరికీ ప్రోత్సాహం ఇస్తుంది. సనాతన ధర్మానికి ఒక సంస్థ ఉండాలి, జాతీయ సంస్థ, అంతర్జాతీయ సంస్థ. ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ ఏకైక మాద మార్గదర్శనం సనాతన.
ఈ విషయం తెలుసుకో. దేవుడికేంలే, ఆయనకు ఆయనే రక్షించుకుంటాడనే నినాదం వదులు, ఆలోచన వదులు. లే ఓ దొంగ నిద్రపోతున్న హిందూ మేల్కో. వెంకటేశ్వర స్వామి ఒక్కడే కాదు, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి ఊళ్ళో భగవంతుడు ఆలయాలు ధ్వంసం చేయబడుతున్నాయి. పురోహితులు హింసకు గురి అవుతున్నారు. హిందువులు అరాచ అరాచకానికి గురి అవుతున్నారు. కర్ణాటకలో కర్ణాటకలో హనుమాన్ చాలీసా పెట్టాడని ఒకరిని చావగొట్టారు. హైదరాబాదు నెక్లెస్ రోడ్ లో పాకిస్తాన్ జెండాలు ఎగరవేశారు నా కళ్ళ ముందే. ఇది మన భారతదేశ దుస్థితి. మన పరిస్థితి ఏమిటి? ఓ దొంగ నిద్రపోతున్న హిందూ మేలుకో. రేపు బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు మనల్ని బానిసగా బానిసలుగా చేసి పరిపాలించినట్లు ఓ హిందూ నువ్వు బానిసవ్వబోతున్నావు, పరమత సంఖ్యలలోకి వెళ్ళబోతున్నావు. మేలుకో ఓ దొంగ నిద్రపోతున్నావు హిందూ, మేలుకో. జై హింద్.